చైత్రశుద్ధ పాడ్యమి నుండి రోజుల పాటు తిరుమల శ్రీవారి క్షేత్రంలో ఆకాశగంగా బాలాంజనేయ ఆలయాల్లో హనుమ జయంతి ఉత్సవాలు, 2న మహిజయంతి, 19 నుండి 21 వరకు జ్యేష్ఠాభిషేకం, 20న నాదమునుల వర్ష తిరునక్షత్రం, 22న గరుడ సేవ జరుగుతాయని భోగి గణపతి పీఠం తెలియజేసింది. శనివారం ఉదయం సుప్రభాత వేళలో పీఠంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి పంచలోహాల పాదాల వద్ద జరిగిన శ్రీవారి 33వ జపయజ్ఞ పారాయణలో ఆరాధకులకు రవిక పసుపు కుంకుమ తాంబూలాలు పంపిణీ చేశారు. పీఠంలో జరిగిన కార్యక్రమంలో రమణరాజు మాట్లాడుతూ తిరుమల వెళ్లే శ్రీవారి భక్తులు కొండమీద అఖండ హరినామ సంకీర్తన మండపంలో గోవింద పారాయణ చేయడం వలన అద్భుత శక్తిపాతం కలుగుతుందని తెలియజేశారు. గోవింద పారాయణలో పాల్గొన్న శ్రీవారి ఆరాధకులు.
ఓం గణాధ్యక్షాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చంద్రమానేన శ్రీ క్రోధీ నామ సంవత్సర 1-6-2024 క్షేమస్థైర్య. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గుణవతే నమః. ఓం గుణగమ్యాయ నమః. ఓం గుణప్రియాయ నమః. వెంకటరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. గోవింద గోవింద. ఓం సత్యరూపిణే నమః. ఓం యజ్ఞ విభవాయ నమః. ఓం దేవాసురవరస్తుత్యాయ నమః. ఓం ధన్వంతరాయ నమః. ఓం వయోనిధి విమందకాయ నమః. ఓం హిరణ్యాక్ష విదారిణే నమః. ఓం యజ్ఞ విభావనాయ నమః.
ఓం శేషాద్రి నిలయాయ నమః. ఓం శేషసుచ్యాయ నమః. ఓం శేషసాయినే నమః. ఓం విశేషజ్ఞాయ నమః. ఓం విభవే నమః. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కాకినాడ శ్రీ భోగి గణపతి పీఠంలో ప్రతి శనివారం కూడా సుప్రభాత వేళలో శ్రీవారి జపయజ్ఞ సంకీర్తన జరుగుతోంది. ఇది 33వ శనివారం. ఈ జపయజ్ఞ పారాయణ సందర్భంగా శ్రీవారి ఆరాధకులందరికీ కూడా పసుపు కుంకుమ రవిక తాంబూలాల ప్రదానం జరుగుతుంది. ఈ గోవిందనామం యొక్క అఖండ హరిరామ సంకీర్తన అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి శక్తిపాతం. తిరుమల క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఆ తిరుమల కొండ మీద అఖండ హరినామ సంకీర్తన మండపం ఉంటుంది. ఆ మండపంలో గోవింద నామాల యొక్క పారాయణ చేస్తే అద్భుతమైనటువంటి శక్తిపాతం కలుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఆ విధంగా తరించాలని భోగి గణపతి పీఠం కోరుకుంటుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.